మనకి హ్యాండ్లూమ్ కాటన్ మెటీరియల్లో ఇవన్నీ కూడా కొంచెం బ్లాక్ ప్రింట్స్ లాగా, ప్రింట్ బాగుంది, మెటీరియల్ కూడా బాగుందండి.
వై నెక్, ఇదేమో కట్ వర్క్ వచ్చేసింది. ఇది ఇట్లా వై నెక్, ఇదంతా కాంతా వర్క్, ఇదంతా థ్రెడ్ వర్క్, ప్రింట్ కాదు.
ఓకే.
So back side front colours ఉన్నాయి. బాగా హిట్ డిజైన్ ఇది కూడా.
Okay.
Beautiful frock, light weight cotton frock ఇది కూడా. ఇది టూ పీస్ మేడం, మంచి ఆరెంజ్ షేడ్లో వీ నెక్, డిఫరెంట్ నెక్తో బ్రాండెడ్ పీసెస్. సో బ్రాండెడ్ స్టైల్స్లో ఉండే designer pieces. So designer pieces మనకు బడ్జెట్లోనే వచ్చేస్తాయి.
ఇదంతా గ్యాదరింగ్స్తో వచ్చింది. సో వన్ సైడ్ పాకెట్, ఇంకొక సైడ్ మనకి ఇక్కడ స్లీవ్స్ ఉన్నాయి, అటాచ్ చేసుకోవచ్చు కావాలంటే.
రెడ్ స్టైల్ దుపట్టా, మంచి lengthy dupatta, print contrast brown colour షేడ్లో మనకి బాటమ్ కూడా వచ్చేసింది. బడ్జెట్ రేంజ్లోనే మంచి బ్యూటిఫుల్ మెటీరియల్తో వచ్చేస్తాయి. దుపట్టాస్ కూడా లెంత్ దుపట్టా మేడం.
2000లో 3 వస్తాయి అని తీసుకోవచ్చు. ఇప్పుడు చూసిన డ్రెస్సెస్, కార్డ్ సెట్స్, సారీ, కుర్తీస్ కాంబినేషన్స్లో. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈరోజు మనం సెలెక్టివ్స్ నుంచి 2000లో 3 డ్రెస్సెస్ని చూడబోతున్నామండి. వీటిలో డ్రెస్సెస్ ఉన్నాయి, కుర్తీస్, 2 పీస్ డ్రెస్సెస్, అలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. ప్రీవియస్ వీడియోలో 2000కి 2 డ్రెస్సెస్ ఇచ్చాం. అవి కొంచెం పార్టీ వేర్ లుక్తో ఉండే డ్రెస్సెస్ అండి. మీడియం టు XXL sizes ఉంటాయి. దీంట్లో కూడా ఇవన్నీ ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయి. అన్ని కాటన్స్ ఉన్నాయి, రయాన్స్ ఉన్నాయి అండ్ అదర్ హ్యాండ్లూమ్ స్టైల్ మెటీరియల్స్లో కూడా ఉన్నాయి. మీడియం టు XXL sizes ఉంటాయమ్మా?
ఉంటాయి madam, medium to XXL sizes.
Okay. మీరు ఇక్కడ విజిట్ చేస్తే ట్రయల్ చేసుకుని కూడా తీసుకోవచ్చండి. సెలెక్టివ్స్ SR Nagar metro స్టేషన్కి జస్ట్ 2 minutes walkable డిస్టెన్స్లో ఉంటుందండి. మీరు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ ఇస్తారు. సైజ్ రిలేటెడ్ ఎంక్వైరీస్ ఏదైనా ఉంటే కూడా వాట్సాప్ చేయండి. మీకు నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ చేసుకుని సో that మీకు అవి ఇంచెస్ కొలిచి చూపిస్తారు. కావాల్సిన దాన్ని ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటాయి. సో ఫస్ట్ అయితే కాటన్ డ్రెస్ అమ్మా.
అవును మేడం.
యా,
సో రెగ్యులర్ వేర్గా ఇప్పుడు కాలేజెస్, స్కూల్స్ అన్నీ స్టార్ట్ అయిపోయాయి కదా, సో అందుకని మనం బడ్జెట్లోనే regular wear, school college wear, so office వేర్లో ఈ ఆఫర్ అనమాట.
అవును.
2000కి 3 ఆఫర్.
ఓకే, కాటన్ డ్రెస్సెస్ ఇలా విత్ బాటమ్ తోటి వచ్చిందండి. Medium to XXL sizes ఉంటాయి.
అవును మేడం. దుపట్టాస్ వీటికి కూడా మంచి మీకు light weight cotton, stiff cotton అట్లా కాకుండా మల్ కాటన్ టైపే మనకి ఇదే బడ్జెట్ రేంజ్లోనే మంచి బ్యూటిఫుల్ మెటీరియల్తో వచ్చేస్తాయి. దుపట్టాస్ కూడా లెంత్ దుపట్టా, ఫ్యాబ్రిక్ కూడా మంచిగా లైట్ వెయిట్ బ్రీతబుల్ ఫ్యాబ్రిక్, కుచ్చుకోవడము అట్లా ఇష్యూస్ ఉండవు వీటితో.
2.25 ఉంటాయి. యా, హాయిగా ఉండే మెటీరియల్. యా, నెక్స్ట్ ఇంకొకటి ఉండదు.
సో మంచి ప్రింట్ల.
సింపుల్ స్టార్చ్ పెట్టుకుంటే బాగుంటాయి ఇంకా.
అవును,
యా, నెక్స్ట్ డిజైన్ చూపిద్దాము. ఓకే, సో నెక్స్ట్ అండి, ఇది కూడా కాటనేనా మ్యామ్?
Cotton madam.
Okay, cotton మనకి ఇట్లా స్ట్రైట్ కట్ కుర్తీ వస్తుందండి. దుపట్టా ఇలా మంచి దుపట్టా.
ప్రింటెడ్ స్టైల్ దుపట్టా, మంచి lengthy dupatta, print contrast brown colour షేడ్లో మనకి బాటమ్ కూడా వచ్చేసింది మంచి.
ఓకే, నైస్ అండి. ఇది కూడా అంతే 2000కి 3 డ్రెస్సెస్ వస్తాయి.
సో 2000కి 3 పీస్ సెట్ ఇది.
ఈ వీడియోలో యా,
ఇందులో 3 పీస్, 1 పీస్, 2 పీస్ అవును.
అన్నీ ఉన్నాయి, mix and match. Okay, next one చూద్దాము.
ఇది టూ పీస్ మేడం, మంచి ఆరెంజ్ షేడ్లో వీ నెక్, డిఫరెంట్ నెక్తో వచ్చేసింది.
బాందిని డిజైన్ తీసుకున్నారండి.
బాందిని డిజైన్.
కొంచెం థిక్ మెటీరియల్, ఇలా నెక్ ప్యాటర్న్ ఇచ్చారు. ఇక్కడంతా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసి కుర్తీ మనకి ఇక్కడ నుంచి కట్స్ ఉన్నాయి. ఎస్, బాటమ్ వచ్చేసి ఇలా వైట్ కలర్ మెటీరియల్లో కాటన్లో ఇచ్చారు. Yeah, okay, medium to XXL sizes ఉంటాయి.
Cotton white.
మంచి colour Combination.
అవును madam.
Okay,
Orange and white. కొందరు ఆరెంజ్ ఆరెంజ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు.
ఈ మధ్య ఆరెంజ్కి బాగా క్రేజ్ ఉంది పర్పుల్స్ తర్వాత.
అవును, ఆరెంజ్ వచ్చింది ఇప్పుడు మళ్ళీ. పార్టీ వేర్లో కూడా ఆరెంజే బాగా సేల్ అవుతున్నాయి ఇప్పుడు.
ఎస్,
ఒక ట్రెండ్ అంతా అట్లా నడుస్తుంది అనమాట.
పర్పుల్స్ ఒకసారి, అంతకుముందు ఇయర్ వైన్ ఉండింది, తర్వాత లాస్ట్ ఇయర్ అంతా పర్పుల్స్, ఇప్పుడు ఆరెంజ్ని ఎక్కువ లైక్ చేస్తున్నారు.
అవును.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి కుర్తీస్ హ్యాండ్లూమ్ మెటీరియల్లో. Yes ma'am,
ఇవి కార్డ్ సెట్సే madam.
cot sets. Okay,
So ఇదంతా కాంతా వర్క్, ఇదంతా థ్రెడ్ వర్క్, ప్రింట్ కాదు. సో బ్యాక్ సైడ్ ఫ్రంట్ అంతా కూడా మంచిగా మనకి థ్రెడ్ వర్క్తో కాంటా వర్క్ బాట్.
thread work ఇచ్చారు. చైనీస్ కాలరు, స్లీవ్స్ కొంచెం డిఫరెంట్గా వచ్చాయి కదా, ఎల్బో స్లీవ్స్ ఇచ్చారు.
Yes madam.
Short sleeves, designer look ఉంటుంది. పట్టుకోమ్మ.
సో వీటికి కూడా మనకి సైడ్ పాకెట్ కూడా ఉంది.
సింగిల్ పాకెట్, ఇక్కడ స్లిట్ ఇచ్చారండి. సేమ్ మెటీరియల్తో బాటమ్ ఇచ్చారు. ప్యాంట్ కొంచెం లూజ్ బాటమ్,
బాటమ్ కూడా సేమ్, ఇదంతా వీవింగ్ స్టైల్లోనే ఉంది మొత్తం.
సేమ్ మెటీరియల్తో. ఇందులో అయితే కలర్ ఆప్షన్స్ ఉన్నాయి,
సో బాటమ్స్ కూడా రావు అట్లా డౌట్ ఉండకుండా మనకి ఇట్లా ఎలాస్టిక్, మోస్ట్లీ అన్ని బాటమ్స్ మనవి ఇట్లా ఎలాస్టిక్ టైపే ఉంటాయి అన్నమాట.
ప్రాబ్లం ఏముండదు.
సో ఎవరికైనా వచ్చేస్తాయి ఈజీగా.
ఓకే ఓకే, సో ఇందులో మనకి 3-4 కలర్స్ ఉన్నాయండి.
ఇందులో 4-5 కలర్స్ ఉన్నాయి. బాగా హిట్ డిజైన్ ఇది కూడా.
ఓకే, చూడండి మీకు ఏ కలర్ కావాలో క్లోజర్కి వచ్చేసి ఇలా కలర్స్ అనేది మనకి ఈ విధంగా ఉన్నాయండి.
సో రెగ్యులర్ వేర్కి చాలా సింపుల్.
బ్యూటిఫుల్
సో మంచి పింక్ షేడ్ కూడా ఉంది. Pink, blue, Rama blue, navy blue, purple.
Rani pink. Okay,
ఏయ్ పట్టుకో.
4 కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలో అది. మీడియం టు XXL sizes అండి
మీ ఎం నుంచి XXL, 3XL కూడా ఉన్నాయి వీటిలో.
ఇందులో. ఓకే, సో బాటమ్స్ వచ్చాయి అన్నిటికీ కూడా. యా,
సో అన్నిటి కూడా లూజ్ ప్లాజో టైప్ ప్యాంట్స్ వచ్చాయి వీటి.
సేమ్ అంటే మరీ లూజ్ ప్లాజో కాదు, మరీ చిన్నగా కాకుండా కొంచెం సెమీ ప్లాజో లాగా ఇచ్చిందండి.
కార్డ్స్ లాగా.
ఇలా వచ్చేస్తుంది ఈచ్ లెగ్కి. ఓకే, నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. మనకి హ్యాండ్లూమ్ కాటన్ మెటీరియల్లో ఇవన్నీ కూడా కొంచెం బ్లాక్ ప్రింట్స్ లాగా, ప్రింట్ బాగుంది, మెటీరియల్ కూడా బాగుందండి.
మెటీరియల్ కూడా ఇవి యాక్చువల్లీ బై 2 1800 ఆఫర్లో అట్లా మనం సేల్ చేసాము ఈ డిజైన్. సో అందులోనే మనం ఇంకా బడ్జెట్లో 2000కి 3 ఆఫర్లో వచ్చేసింది. సేమ్ అంత మెటీరియల్ డిజైన్ అంతా సేమ్ ఉంటుంది.
ఓకే
సో ఇప్పుడు ఆఫర్ ఇది. సో కట్ వర్క్ స్టైల్లో why నెక్తో బ్యూటిఫుల్.
okay, నీట్గా ఉంది.
కాలేజెస్ జీన్స్ పైన అట్లా కూడా బాగా పేర్ చేసుకోవచ్చు.
పేరప్ చేయొచ్చు. ఆఫీస్ వేర్కి
లూజ్ ప్లాజోస్, ఇంకా వైట్ ఏ కలర్ అయినా మన దగ్గర ఉండే కామన్ కలర్స్కి మ్యాచ్ అయిపోతాయి.
మ్యాచ్ అవ్వచ్చు. జీన్స్ మీదకి వేసినా అందంగా ఉంటుంది. సో ఈ ప్రింట్లో మనకి కలర్స్ ఉన్నాయి, different prints and different colours, material same ఉంటుంది.
చాలా సూపర్ పీస్ మేడం.
నెక్ ప్యాటర్న్ కూడా ట్రెండింగ్ నెక్ అండి. యా, సో ఇందులో ఇలా మీ
సో ఇందులో why neck, ఇదేమో కట్ వర్క్ వచ్చేసింది, ఇది ఇట్లా why neck లాగా వచ్చింది అనమాట.
సో ఇదే ప్రింట్లో మనకి ఎల్లో కాంబినేషన్తో వచ్చింది. ఇది గ్రీన్ కాంబినేషన్ కదా.
ఇది మంచి, ఇది ప్రింట్లో ఎల్లో, అదొక అంటే మల్టీ కలర్, కొంచెం కలర్ చేంజ్ ఉంటుంది.
సో ఈ టూ ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇదే డిజైన్లో ఇంకొక ప్రింట్ ఇది మీరు.
ఇది కట్ స్టైల్ ప్రింటెడ్ స్టైల్లో వచ్చింది ఈ ప్రింట్ వచ్చేసి. సో అన్నిటికైతే ఈ చికెన్ కర్రీ లేస్ వర్క్ మనకి కామన్ అనమాట.
ఓకే, so ఓకే, యా. సో ఈ టూ కలర్స్ ఉన్నాయి ఈ ప్రింట్లో కూడా. మెటీరియల్ సేమ్ వస్తుంది. 2000కి 3 dresses. Medium to double XL, triple XL అమ్మా?
డబల్ XL ఉన్నాయి ఈ డిజైన్లో అయితే, డబల్ XL వరకు ఉన్నాయి.
డబుల్ XL దాకా ఉన్నాయి. ఓకే, బాగున్నాయి. ఫ్రాక్ లాంగ్ లెంత్లో వచ్చేస్తుందండి. ఎస్, నెక్స్ట్ ఇంకొక డిజైన్,
సో ఇది ఇంకో beautiful frock, light weight cotton frock ఇది కూడా.
యాంకిల్ లెంత్.
అవును మేడం. సో వన్ piece లాగా కూడా మనం వేసేసుకోవచ్చు.
సో స్లీవ్స్ కూడా లోపల ఉన్నట్టున్నాయి. అండ్ ఇక్కడంతా పింటెక్స్ లాగా వర్క్ ఇచ్చారు. ఇలాంటి ఫ్రిల్డ్ కాలర్ ఇచ్చారండి.
నెక్ డిఫరెంట్ వచ్చింది.
ఓకే,
సో పాకెట్స్ కూడా వచ్చాయి దీనికైతే మంచిగా.
స్లీవ్స్ కూడా లోపల ఉన్నాయి,
స్లీవ్స్ కూడా అటాచ్ చేసుకోవచ్చు. లేదంటే డెనిమ్ జాకెట్ అట్లా కూడా పిల్లలు ఇప్పుడు బాగా పేరప్ చేస్తారు, ఇప్పుడు సీజన్ కూడా.
వేయచ్చు. యా యా, సో యాంకిల్ లెంత్ వరకు వస్తుంది.
<laughs>
కలర్స్ కూడా మంచి సోబర్ కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
అవును, ఇందులోనే మనకి ఇది ఒక పిస్తా గ్రీన్ షేడ్ కూడా ఉంది మంచిగా.
2000కి. ఓకే, సో ఇందులో ఈ టూ షేడ్స్ ఉన్నాయి. ఫస్ట్ మనం చూసుకుంటే ఈ పింక్లో చూసారు కదా, అదే మనకి ఇలా గ్రీన్లో కూడా అవైలబుల్ ఉందండి. సో ఈ ప్రింట్లో మీకు నచ్చితే ఏదైనా స్క్రీన్ షాట్ ఇచ్చేయండి. నెక్స్ట్ ఇలాంటి డిజైనే ఇంకొక ప్రింట్తో వచ్చింది. ఓకే, సో ఇది కూడా ఇందాక మనకు వచ్చింది కదా, ఆ విధంగానే ఇలా కాలర్ అంతా సేమ్ మోడల్ తీసుకున్నారు. ఇక్కడ పింటెక్స్ ఇచ్చారండి. ఇదంతా గ్యాదరింగ్స్తో వచ్చింది. సో వన్ సైడ్ పాకెట్, ఇంకొక సైడ్ మనకి ఇక్కడ స్లీవ్స్ ఉన్నాయి, అటాచ్ చేసుకోవచ్చు కావాలంటే. టూ కలర్స్ ఉన్నాయి, మంచి ప్లజెంట్ కలర్సే. ఈ కలర్ బాగుంటుందండి, చాలా క్లాసీగా ఉంటుంది,
ఈ ప్రింట్స్ వేసుకుంటే మంచి లుక్ వస్తుంది Madam.
classy look. So cotton material, ఇది మెటీరియల్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. కాలేజ్ అమ్మాయిలు కూడా సింగిల్ పీస్ లాగా వాడేయచ్చు. యా, నెక్స్ట్ వన్ చూద్దామండి.
నెక్స్ట్ ఇది A line pattern, heavy material చూడండి. సో సైడ్ పాకెట్స్ వచ్చినాయి వీటికి కూడా.
యా,
బెల్ట్ స్టైల్లో మనకు బెల్ట్ టైప్ కూడా మనకు ఇట్లా బెల్ట్ వచ్చేసింది.
సైజ్ అడ్జస్ట్మెంట్ అలా చేసి సింపుల్ ఎంబ్రాయిడరీ వచ్చిందండి ఇక్కడ.
సో దీని కాలర్ కూడా మంచిగా ఇట్లా థ్రెడ్ వర్క్ లాగా వచ్చింది. సో ఇవన్నీ బ్రాండెడ్ పీసెస్. సో బ్రాండెడ్ స్టైల్స్లో ఉండే designer pieces. So designer pieces మనకు బడ్జెట్లోనే వచ్చేస్తాయి.
2000కి 3 డ్రెస్సెస్ వస్తాయి.
3లో
ఇదేంటంటే ఫ్రాక్ లాగా కింద వరకు వచ్చింది,
ఫుల్ ఫ్లేర్ కూడా చాలా మెటీరియల్స్ బాగుంటాయి మేడం. మనం ప్రైస్కి కన్నా ఎక్కువ ఉంటాయి మన మెటీరియల్స్.
మెటీరియల్ థిక్గా వచ్చింది. ఓకే, సో అంటే మనకి ఇది కొంచెం యాంకిల్ అబౌవ్కి వస్తుందండి నాకైతే. And one more beautiful colour.
ఇవన్నీ వన్ పీస్ లాగా వేసేసుకోవచ్చు మంచిగా. కాలేజ్, ఆఫీస్ వేర్, ఆఫీస్కి కూడా వెళ్ళే వాళ్ళు ఈజీగా వన్ పీస్ లాగా క్యారీ చేసుకోవచ్చు.
2 కలర్స్ ఉన్నాయి. Yeah
ఎందుకంటే కాలర్ వచ్చింది కదా మేడం, ఇంకా చున్నీ అవి ఏం లేకుండా మంచిగా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు డే అంతా office వేర్కి.
yeah so yeah office wear, regular వేర్కి, కాలేజ్ వేర్గా అలా అయినా వాడేయచ్చండి. నెక్స్ట్ ప్రింటెడ్లో చూస్తున్నాము.
ఇవి బాగా హిట్ అయిన ప్రింట్స్, ఎక్కువ రేంజ్ వాటిల్లో వచ్చిన ప్రింట్స్ అన్నమాట. ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న ప్రింట్సే మన కుర్తీస్ స్టైల్లో చేసేసాము.
అవును.
సో ఇవి కుర్తీస్, స్ట్రైట్ కుర్తీస్, జీన్స్ పైన అట్లా, దేనికైనా ప్లాజోస్ మన దగ్గర ఉండే రెగ్యులర్ వీటిల్లో కూడా బ్లాక్, బ్లూ ఏవైనా పేరప్ చేసుకోవచ్చు ప్లాజోస్.
ఓకే. ఓకే, ఇవి కూడా మనకి 2000, అంటే ఇవి జైపూరి ప్యూర్ మెటీరియల్ 2000లో 3 వస్తాయి అని తీసుకోవచ్చు.
అవును మేడం.
ఇప్పుడు చూసిన డ్రెస్సెస్, కార్డ్ సెట్స్, సారీ, కుర్తీస్ కాంబినేషన్స్లో మూడు కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా XXL size దాకా ఉంటాయమ్మా, మీడియం టు XXL.
అవును, ఎం నుంచి XXL, 3XL కూడా ఉంటాయి వీటిలలో కొన్నిట్లో.
మూడు ప్రింట్స్ బాగున్నాయి. వీటిల్లో అయితే 3XL కూడా ఉంటుంది. 3 కలర్స్ కూడా చాలా సూపర్ కలర్స్ వచ్చాయండి. Beautiful piece. Next one చూద్దాం. వన్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది ఇట్లా సైజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చా?
అడ్జస్ట్ చేసుకునే frock type.
Okay, rayon material. Yoke పార్ట్లో మనకి ఇలా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. ఇక్కడ నుంచి ఇలా కలీ తీసుకున్నారు. ఒక ఫ్రాక్ లాగా ఉందండి. బిలో నీ అబోవ్ యాంకిల్ లెంత్ అలా వచ్చింది.
అవును.
3/4 స్లీవ్స్ రేయాన్ మెటీరియల్తో. ఓకే, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా 2000లో మనకి 2 అవుట్ఫిట్స్ వచ్చేస్తాయండి. ఇలా యా సారీ 3 అవుట్ఫిట్స్ వస్తాయి.
3 madam, 2000కి 3. ఇవన్నీ ఇలాంటి చాలా మనకు వెరైటీ వెరైటీ ఫ్రాక్స్ అయితే ఉన్నాయి. సో మెయిన్లీ ఎపిసోడ్ అంతా మన కాలేజ్ వేర్, ఆఫీస్ వేర్కి ఇప్పుడు బాగా యూజ్ అయ్యేటి సెట్స్ ఇవన్నీ కూడా.
డిజైన్స్.
సో మిస్ చేసుకోకుండా ఆర్డర్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న నెంబర్ చేసి వీడియో కాల్ కూడా మీకు అవైలబుల్ ఉంటుంది ఎనీ టైమ్. సో ముందే బుక్ చేసుకుంటే మా వాళ్ళు వీడియో కాల్ కూడా చేస్తారు.
యా
ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది.
ఓకే, ఇందులో కూడా మీకు ఇలా పింటెక్స్ ఇచ్చేసి అక్కడక్కడ బీడ్ వర్క్ అది ఇచ్చి క్లాసీ ప్రింట్స్ అండి. ఎస్పెషల్లీ ఈ డిజైన్ కాలేజ్ అమ్మాయిలకి అయితే సూపర్ ఉంటుంది. ఎలాగో స్లీవ్లెస్ అలా వేసుకుంటారు కాబట్టి చాలా బాగుంది డిజైన్. అంటే స్లీవ్స్ కావాలంటే ఉన్నాయి, అటాచ్ చేసుకోవచ్చు.
అన్నిటికీ కూడా స్లీవ్స్ ఉంటాయి.
అండ్ ఈ వీడియో కాకుండా ప్రీవియస్ వీడియోస్లో కూడా మేము మీకు 2800లో 2 డ్రెస్సెస్, మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్, అది ఈచ్ వన్ 1400 అలా పడుతుంది. తర్వాత 2000లో 2 డ్రెస్సెస్, అవి కూడా పార్టీ వేర్ ఉన్నాయి, ఆఫీస్ వేర్ ఉన్నాయండి. ఇప్పుడు ఈ వీడియోలో మొత్తం మనం 2000కి 3 అవుట్ఫిట్స్ చూసాము. సో విజిట్ చేస్తే మీకు ఇంకా costly party wear dresses plus సైజెస్లో కూడా అవైలబుల్ ఉంటాయి. Thank you for watching guys.